రే, అందరూ ఒకే పక్కెళ్ళి ఏం చేస్తారా? మీరు అటు వెళ్ళండి, నేను ఇటు వెళ్తా, సరేనా?
అబ్బా, నువ్వు అటెళ్ళి ఏం చేస్తావే?
నేనేం చేస్తాను, మీరందరూ ఏం చేస్తారో నేను అదే చేస్తాను.
అదేదో మాతో పాటు వచ్చి మేము ఏం చేస్తున్నాం అదే చేయొచ్చుగా.
రే, ఆడపులి లేకపోతే మగపిల్లికి భయం వేస్తుందా?
అబ్బా, పులి జోకులేస్తుంది రోయ్.
ఏంట్రా అందరూ కలిపి నన్ను కామెంట్ చేస్తున్నారా? అందరి కోలు కట్ చేస్తాను రే.
అవునా? ఎప్పటి నుంచో కొవ్వు తీయించుకోవాలనుకుంటున్నానే, డబ్బులు లేకుండా కొవ్వు తీస్తానంటే అంతకంటే సుఖమేముందే.
నిజమేనే, వాడి కొవ్వు తీసిన కంటించే సన్నగా ఉన్నాను, ఒక్క అమ్మాయి కూడా పడడం లేదే.
రే, అందరూ అట్టే వెళ్ళినా ఇటే రావాలి కదరా, మన టైం వేస్ట్ కాకూడదని చెప్తున్నానంటే ఇందులో మీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పండి?
అబ్బా, నువ్వు అందుకోసం వెళ్తున్నావా లేకపోతే దొరికింది దోచేసుకుని ఒకదాన్ని దొబ్బేద్దాం అనుకుంటున్నావా? ఎవడికి తెలుసు.
పిల్ల మాటలు మాట్లాడకండ్రా, అదేమన్నా చాక్లెట్టా జాకెట్లో దాచుకోవడానికి? డబ్బులు నగలు ఎక్కడ పడితే అక్కడ దాచుకోవడానికి కుదరదు, దాచినా కనిపిస్తాయి. మూసుకొని వచ్చిన పని చూడండి, సరేనా? జాగ్రత్త.
దాన్ని చూస్తే మీకేం డౌట్ రావట్లేదా?
వీడు వీడేశాలు.
నేను అప్పుడే చెప్పా, డబ్బొద్దు ఏమొద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని. విందే, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. మనం బయటికి వెళ్ళేలోపు ఈ బుడ్డదాని చేతులు చచ్చేట్టుకున్నాం మావా.
అరే బాను, అసలే భయపడి చేస్తుంటే ఇంకా భయపెడతావేంట్రా? లాభం లేదు, దాన్ని ఎలాగైనా నేనే చంపేస్తా ఈరోజు.
రే ఒరే ఒరే వద్దురా, ఒరే ఆగరా.
లక్కీ, లక్కీ, ఎక్కడున్నావు నువ్వు? మన ఇంట్లో దొంగలు పడ్డారు. వాళ్ళు ఎంతమంది? వాళ్ళని నువ్వు చూసావా?
ఏంట్రా ఇది? ఇది మన వదిలేటట్లేదురా. అరే బాను,
ఒరే, ఇది దాని బాయ్ ఫ్రెండ్ బెడ్రూమ్ అనుకుంటాను రా.
మాట్లాడు మగరా బాబు, అసలే ఇది చంపేటట్టుందిరా.
అయ్యో.
రే ఏంట్రా ఈ ఇంట్లో ఒక్క రూపాయి కూడా దోచుకోలేకపోతున్నాం. ఇక్కడున్న వస్తువు అక్కడుంటుంది. నాకంతా వింతగా అనిపిస్తుందిరా.
అదృష్టం రా.
ఎవరికి? నీకా?
ఏ నాకు కాదు, ఆ గుడ్డిదానికి.
రేయ్, దాని అదృష్టానికి ఈ వస్తువులు మాయమవడానికి సంబంధం ఏముందిరా?
సంబంధం ఉంది. మన పెద్దవాళ్ళు అనేవారు గుర్తుందా?
ఎవరు? మన పెద్దలా?
మన పెద్దలంటే మీ అయ్యా మా అయ్యా కాదు బే, మన తాత ముత్తాతలు.
ఏంటి మన తాత ముత్తాతలా?
రేయ్ నేను చెప్పేది నువ్వు, లేకపోతే నీ మూతు పగల కొడతా.
సర్లే చెప్పు.
మనుషుల్ని ఏదో ఒక పార్ట్ లేకుండా అవలక్షణాలతో పుట్టించాడంటే ఎగస్ట్రా పవర్ ఉంటుందంట.
అవలక్షణం అంటే?
ఒరేయ్, మనసులో ఏదో ఒక పార్ట్ లేకుండా పుట్టడం.
ఓహో
ఎగ్జాంపుల్, ఈ ఇంట్లో తిరుగుతుందే ఆ గుడ్డి దేమిలా, లేకపోతే మన సాయిగళ్ళ.
ఓహో, అంటే ఆ గుడ్డిదానికి మాయం చేసే పవర్స్ ఉన్నాయంటావా?
ఎగ్జాక్ట్లీ రా. నువ్వు అబ్జర్వ్ చేసావా? ఇక్కడ కనపడ్డ బీరువా అక్కడ కనపడదు. కరెక్ట్గా డబ్బులు దొరికే టైంకి కరెంటు పోతుంది. ఇలాంటివన్నీ కళ్ళు లేని దానికున్న పవర్స్ వల్లే జరుగుతుంది.
ఓహో అవునారా? అయితే పని చేద్దాంరా, నేను నీకు కళ్ళు పొడుస్తా, నీకు పవర్స్ వస్తాయి, ఆ గుడ్డిదాన్ని మాయం చేసాయి, ఓకేనా?
ఏయ్ ఎగస్ట్రాలా?
మరి లేకపోతే పవర్స్ అంట పవర్స్. నోరు మూసుకో, లేకపోతే నీ.